ఫ్రెండ్స్, నిన్న జరిగిన ఒకే ఒక్క టాస్క్ వల్ల పృథ్వీ అలాగే మన ప్రేరణ సంబంధించిన టికెట్ టు ఫినాలే పూర్తిగా తారుమారైంది అని ఎంతమందికి అనిపించింది? ఫ్రాంక్లీ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. పునర్నవి వితిక బ్రెయిన్ పెట్టి ఆలోచించారా సంచాలకగా, లేకపోతే గుడ్డిగా వాళ్ళకి నచ్చింది చేసుకుంటూ వెళ్ళారా అనే విషయం పైన అయితే అస్సలు నాకు క్లారిటీ లేదు. ఎందుకంటే లైవ్ చూశాను, నేను ఎపిసోడ్ చూశాను. అటు పృథ్వీ విషయంలోనూ ఇటు ప్రేరణ విషయంలోనూ శుద్ధ తప్పులు చేశారు. అసలు వాళ్ళు తీసుకున్న డెసిషన్ మీద వాళ్ళకే క్లారిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏం చేశారు, పృథ్వీ ఫస్ట్ నీళ్ళని తడుపుకోకుండా వెళ్ళాడు, అలాగే రోప్ పట్టుకోకుండా వెళ్ళాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది, అవునా? అయితే నేనేమంటున్నానంటే వాళ్ళు ఒక డిస్క్ తీసేశారు, ఓకే. అంటే ఇప్పుడు యాక్చువల్లీ వాళ్ళు ఏం చేయాలి సంచాలకగా, పృథ్వీ నువ్వు ఇక్కడ రోప్ పట్టుకోలేదు, అక్కడ కాళ్ళు తడపలేదు కాబట్టి నువ్వు ఈసారి వేసిన డిస్క్ కన్సిడరేషన్లోకి రాదు, కౌంట్లోకి రాదు, సో మీ డిస్క్ తీసేస్తున్నాం అని చెప్పేసి చెప్తారనమాట. యాక్చువల్లీ జరిగేది అదే. ఎందుకంటే తను మొత్తం అంతా కూడా రూల్స్ బ్రేక్ చేసి వెళ్ళలేదు, ఒకేసారి బ్రేక్ చేశాడు హడావిడిలో. సో ఆ ఒక్క డిస్క్ తీసేశారు వాళ్ళు అనుకుందాం, తీసేశారు. సో నెక్స్ట్ ఏమవుతుంది, అక్కడ నిఖిల్ది పృథ్వీది 9-9 అయింది, టై అయింది. టై అయినప్పుడు ఏం చేయాలి, బిగ్ బాస్ టై అయింది. సో పోనీ వీళ్ళిద్దరిదే టై అయిందా అంటే అటు ప్రేరణది గౌతమ్ది కూడా టై అయింది. బిగ్ బాస్ ఇక్కడ టై అయింది. సో మేమేమనుకుంటున్నాం అంటే టై అయింది బిగ్ బాస్ అంటే ఖచ్చితంగా బిగ్ బాస్ మళ్ళీ ఇంకో రౌండ్ పెట్టడమో లేకపోతే వేరేదేదో చేసి ఉండేవాడు, లేదంటే ఇంకొక కొన్ని డిస్క్స్ పెట్టి అది పెట్టండి మీరు ఆడండి అనేవాడు. ఎందుకంటే గతంలో కూడా టై అయిన సందర్భంలో చాలాసార్లు బిగ్ బాస్ ఈ నిర్ణయం తీసుకున్నాడు. అలా కాకుండా అక్కడ ఏం చేశారు, డిస్క్ తీసేసి టై అయినా కూడా పృథ్వీని సెకండ్ ప్లేస్కి తోసేశారు. Okay fine, right. Prithvi విషయంలో వాళ్ళు చేసింది కరెక్ట్ అనుకుందాం. తర్వాత ప్రేరణ విషయంలోకి వచ్చేసరికి ప్రేరణకి ఏం చేశారు, ప్రేరణ తప్పాడిందని తను టాస్క్ ఆడుతున్నప్పుడే తనకు తెలుసు. ఆ డిస్క్ గౌతమ్ విసిరాడా, పృథ్వీ విసిరాడా, తను పట్టుకుందా, కింద పడేసిందా, ఇవన్నీ టాస్క్లోనే నడిచాయి. సో టాస్క్లో తను వాళ్ళు చూసినప్పుడు థర్డ్ పొజిషన్ ఎందుకు ఇచ్చారు? వితిక ఏమంది, నీకన్నా గౌతమ్ బాగా ఆడాడు అంది. మరి గౌతమ్ బాగా ఆడినప్పుడు తనకి థర్డ్ పొజిషన్ ఇవ్వచ్చు కదా. థర్డ్ పొజిషన్ అక్కడ ఇవ్వకుండా ఇక్కడ తనకి ఫోర్త్ పొజిషన్ ఇచ్చింది గౌతమ్కి. కానీ ఇక్కడ బిగ్ బాస్ ఏం చేశాడు, బ్లాక్ బ్యాచ్ ఇవ్వమని చెప్పాడు. బ్లాక్ స్టార్ ఇవ్వమని చెప్పంగానే వాళ్ళు ఏం చేశారు, వెంటనే యూటర్న్ తీసేసుకుని ప్రేరణకి ఇచ్చేసారు. ప్రేరణకి ఎందుకు ఇవ్వాలి, ఇప్పుడు 2 టాస్క్లు గడిస్తే అప్పుడు బ్లాక్ బ్యాచ్ సరే నువ్వు ఆ టాస్క్లో కరెక్ట్గా ఆడినా ఈ టాస్క్లో బాగా ఆడలేదని చెప్పేసి ఏదైనా తప్పు చూపించి ఇవ్వచ్చు. అక్కడ గౌతమ్కి ఫోర్త్ పొజిషన్ ఇచ్చి ప్రేరణకి థర్డ్ పొజిషన్ ఇచ్చి బ్లాక్ స్టార్ ప్రేరణకి ఇస్తే అంటే నువ్వు అక్కడ పొజిషన్స్ అక్కడ ఇచ్చింది తప్ప, లేకపోతే ఇక్కడ బ్లాక్ స్టార్ ఇచ్చింది తప్ప, అంతే కదా. ఇప్పుడు థర్డ్ ర్యాంక్ వచ్చిన వాడికి 98 మార్కులు వస్తాయి. ఫోర్త్ ర్యాంక్ వచ్చిన వాడికి తనకన్నా కొంచెం తక్కువైనా వస్తాయి. లేదంటే అటెండెన్స్ విషయం అయినా తక్కువ వస్తుంది. ఏదైనా థర్డ్ ర్యాంక్ వచ్చిన వాడు గొప్ప ఫోర్త్ ర్యాంక్ వచ్చిన వాడి కన్నా. ఇక్కడ వీళ్ళు థర్డ్ పొజిషన్ ఇచ్చిన ప్రేరణకి బ్లాక్ స్టార్ ఇవ్వడం అనేది ఎంత పెద్ద బూత్ అంటే అది అసలు మేము తీసుకున్న డెసిషన్ మేమే తప్పని చెప్తున్నారు వాళ్ళు. అక్కడ మరి పృథ్వీ విషయంలోనూ నిఖిల్ విషయంలోనూ వాళ్ళు ఏం చేశారు, పృథ్వీ చేసింది ఫౌల్ గేము అని చెప్పి అక్కడికక్కడే డెసిషన్ తీసుకుని సెకండ్ పొజిషన్ ఇచ్చేసారు. ఓకే ఫైన్, బాగానే ఉంది. కానీ ఇక్కడ నిజంగా వాళ్ళు ప్రేరణ చేసింది తప్పని తెలిస్తే మరి ప్రేరణకి ఎందుకు వాళ్ళు థర్డ్ పొజిషన్ ఇచ్చి ఆ ఫోర్త్ పొజిషన్ గౌతమ్కి ఇచ్చారు, మళ్ళీ బ్లాక్ స్టార్ ఏమో ప్రేరణకి ఇచ్చారు. ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ చెప్తా వినండి. వీళ్ళిద్దరు ఏమనుకున్నారు తెలుసా, అన్బయాస్డ్గా ఇవ్వాలంటే, అంటే నిష్పక్షపాతంగా ఇవ్వాలి అంటే థర్డ్ పొజిషన్ ప్రేరణ కాబట్టి ఫోర్త్ గౌతమ్కి ఇవ్వాలి అని అంది ఎవరు, వితిక. కానీ పునర్నవికి గౌతమ్ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ ఉందని నాకు అనిపించింది. ఎందుకంటే గౌతమ్ గేమ్ చూడాలని ఉంది, గౌతమ్ గేమ్ చూడాలని ఉంది అనటము, వితిక కూడా నీకు గౌతమ్ అంటే ఇష్టమా అనటం, ఇవన్నీ చూస్తుంటే తను గౌతమ్కి ఫేవరబుల్గా ఉందని నాకు అనిపించింది. మరి మీరేగా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి.